హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. బేసిక్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీస్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా మీకు నచ్చిన పోపు దినుసులన్నింటినీ కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా లైట్ కలర్కి చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా వేగిన తర్వాత నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోండి. వంకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఉప్పు అలాగే పసుపు వేసుకోండి. మనము వంకాయ ముక్కలు వేసుకున్న వెంటనే ఉప్పు వేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఒక నిమిషం పాటు ఈ వంకాయ ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటినీ కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఐదారు నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, వంకాయ ముక్కలు బాగా కుక్ అవుతూ ఉన్నాయి కదా. వంకాయ ముక్కలు తొందరగానే కుక్ అయిపోతాయి. ఇలా కుక్ అవుతున్నప్పుడు ఇందులో కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఈ ఫ్లేవర్ అంతా కూడా వంకాయ ముక్కలకి పట్టి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరొక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. వంకాయ ముక్కలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేవారైతే మరికొద్దిగా కూడా కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కలుపుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఈ కారం అంతా కూడా వంకాయ ముక్కలకి పడుతుంది. ఇక ఫైనల్గా ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, వంకాయ ఫ్రై రెడీ.